పుచ్చకాయ పండులో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఇక్కడున్నాయి. శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. పుచ్చకాయలో 92% నీరుంటుంది. ఇది వేసవిలో శరీరాన్ని చల్లగా మరియు హైడ్రేటెడ్గా ఉంచడానికి సహాయపడుతుంది. పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. పుచ్చకాయలో vitamin C, vitamin A, potassium మరియు మెగ్నీషియం వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. లైకోపిన్ను కలిగి ఉంటుంది. పుచ్చకాయలో లైకోపిన్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది క్యాన్సర్, గుండె జబ్బులు మరియు వయస్సు సంబంధిత కంటి సమస్యల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పుచ్చకాయలో ఉండే సిట్రుల్లైన్ అనే అమినో ఆమ్లం రక్త ప్రవాహాన్ని మెరుగుపరచడానికి మరియు రక్తపోటును తగ్గించడానికి సహాయపడుతుంది. లైకోపీన్ కూడా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. వాపును తగ్గిస్తుంది. పుచ్చకాయలో ఉండే లైకోపీన్ మరియు విటమిన్ సి వంటి యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో వాపును తగ్గించడంలో సహాయపడతాయి. జీర్ణక్రియకు సహాయపడుతుంది. పుచ్చకాయలో నీరు మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇవి జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు మలబద్ధకాన్ని నివారించడానికి సహాయపడతాయి. బరువు నిర్వహణకు సహాయపడుతుంది. పుచ్చకాయలో కేలరీలు తక్కువగా ఉంటాయి మరియు నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది మిమ్మల్ని ఎక్కువసేపు నిండుగా ఉంచడానికి సహాయపడుతుంది మరియు బరువు నిర్వహణకు సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యానికి మంచిది. పుచ్చకాయలో ఉండే విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. ఇది చర్మాన్ని ఆరోగ్యంగా మరియు యవ్వనంగా ఉంచడానికి అవసరం. లైకోపీన్ సూర్యరశ్మి వల్ల కలిగే నష్టం నుండి చర్మాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. కండరాల నొప్పిని తగ్గిస్తుంది. పుచ్చకాయలో ఉండే సిట్రుల్లైన్ వ్యాయామం తర్వాత కండరాల నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. మూత్రపిండాలకు మంచిది. పుచ్చకాయలో ఉండే లైకోపిన్ హానికరమైన ఫ్రీ రాడికల్స్ను విచ్ఛిన్నం చేయడానికి మరియు మూత్రపిండాలను రక్షించడానికి సహాయపడుతుంది. పుచ్చకాయను మీ ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు.